దశరధ్ కేసులో జ్యోత్స్నను అరెస్టు చేయటానికి వచ్చిన పోలీసుల ద్వారా నిజం తెలుసుకుని దీపకు క్షమాపణ చెప్పిన శివనారాయణ, సుమిత్ర. ఏం జరిగింది? దశరధ్ కేసులో జ్యోత్స్నను అరెస్ట్ చేయడానికి పోలీసులు రావడం ఏంటి? మరి శివనారాయణ, సుమిత్ర దీపకు క్షమాపణ చెప్పడం ఏంటి? అసలు ఇప్పుడు దశరధ్ కేసు ఎందుకు వచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక జ్యోత్స్న పారిజాతం కలిసి వేసినటువంటి ప్లాన్ అయితే వర్కౌట్ కాలేదు. కార్తీక్ అడ్డుపడిపోయాడు. పారిజాతానికి చుక్కలు చూపించేశాడు. 30 లక్షల రూపాయల నగలు మొత్తాన్ని దాచిపెట్టేశాడు. నేను ఇవ్వాలనుకున్నప్పుడు ఇస్తాను, ఒకవేళ నువ్వేదైనా మాట్లాడితే నువ్వు దీపని దొంగని చేయటానికి చేసిన ఆ పనిని తీసిన ఈ వీడియోని రెంటిని కూడా శివనారాయణ గారి ముందు పెడతాను అని చెప్పి పారిజాతాన్ని లాక్ చేసేశాడు. ఇక కార్తీక్ అయితే జ్యోత్స్నకి అర్థమైపోయింది విషయం. ఆల్రెడీ కేక్ విషయంలో తను ఎలా బుక్ అయిపోయిందో ఇప్పుడు పారిజాతం కూడా అలాగే బుక్ అయిందని అర్థం చేసుకుంటుంది. ఇక దాంతో ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ ఆలోచనలో పడతాడు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దీప చుట్టూ ఉచ్చు బిగించటానికి జ్యోత్స్న పారిజాతం కలిసి చేస్తున్న ప్రయత్నాల గురించి కార్తీక్ ఆలోచనంతా తిరుగుతూ ఉంటుంది. ఏంటిది, వీళ్లలో మార్పు రాకపోగా దీపని ఇంకా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. అసలు ఈ వీళ్లకే ఒక జలక్కిస్తే మళ్లీ మన జోలికి రావడానికి గింగిర్లు తిరిగిపోతారు అని అనుకుంటాడు కార్తీక్. సో వీళ్ళకి జలక్కివ్వాలంటే వీళ్ళ మైనస్లేంటి చూడాలి అని దీప హత్య చెయ్యకపోయినా, హత్యా ప్రయత్నం చెయ్యకపోయినా, దీపే తిరిగి హత్యకు గురయ్యే పరిస్థితి వచ్చినా కూడా దీపనే దోషిగా ఇంట్లో అత్త ఇంకా తాత చూస్తున్నారు. మామయ్య అయితే దీప ఏ తప్పు చేసుండదు అని నమ్ముతున్నాడు. కన్న కూతురు మీద ఆయనకున్న నమ్మకం ఇటు తాతయ్యకి కాని ఇటు అత్తకు కాను లేకపోయింది అని అనుకుంటూ ఇక కార్తీక్ అయితే ఆలోచిస్తూనే ఉంటాడు. అలా ఆలోచించినటువంటి కార్తీక్ ఈ విషయాన్ని ఎలా కదపాలి, అసలు ఇప్పుడు వీళ్ళిద్దరికీ బుద్ధొచ్చే విధంగా వీళ్ల గురించి తాతయ్యకు ఇంకా అత్తకు తెలిసే విధంగా చెయ్యాలి అంటే ఒక పని చెయ్యాలి. అదేంటి అంటే మామయ్య గుండెల్లోకి దూసుకుపోయిన బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి గన్ నుంచి వచ్చింది, ఎవరు చెబితే ఆ రివాల్వర్ పేలింది, ఇదంతా కూడా మనమే పరిశోధించి పోలీసులకి అన్ని క్లూలు అప్పచెప్తే మొత్తానికి అసలు వాళ్ళెవరే బయటకు వస్తారు, దీప మీద చెడు అభిప్రాయం కలగడానికి గల కారణం పోతుంది అని చెప్పేసి అనుకుంటూ కార్తీక్ ఇక అసలు ఆ రోజు ఏం జరిగి ఉంటుందా అని చెప్పి ఆ డేట్ ప్రకారం చుట్టుపక్కల వాళ్లతో మాట్లాడి సీసీ క్యాంప్స్ మొత్తం కూడా వెతుకుతాడు.
ఈ ఇంటి సీసీ క్యాంప్స్ లో అయితే ఎక్కడా ఏమీ రికార్డ్ అయ్యి ఉండదు. కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ క్యాంప్స్ లో మొత్తం రికార్డ్ అవుతుంది కదా. ఎందుకంటే ఈ ఇంట్లో ఉన్న సీసీ క్యాంప్స్ అన్ని జ్యోత్స్న అండర్లో ఉంటాయి కాబట్టి కావాల్సినవి ఉంచుతుంది, అవసరం లేనివి డిలీట్ చేసేస్తుంది. అంటే ఎవరు చూడకూడదు, ఎవరికి తెలియకూడదు అనుకున్న విషయాలన్నీ డిలీట్ అయిపోతూ ఉంటాయి కాబట్టి చుట్టుపక్కల ఉన్న ఇళ్ల దగ్గర ఉన్నటువంటి సీసీ క్యాంప్స్ ని చెక్ చేస్తాడు. ఆ డేట్ ప్రకారం చెక్ చేసినప్పుడు ఆ ఇంట్లోకి ఇక గౌతమ్ రావడం కార్తీక్ గమనిస్తాడు. అలా వచ్చిన గౌతమ్ లోపలికైతే రాలేదే అని అనుకుంటూ ఉంటే ఎగ్జాక్ట్ గా క్రాస్ కార్నర్ గా ఉన్నటువంటి కెమెరాలో గౌతమ్ బయటనే కిటికీకి పక్కగా ఉన్నటువంటి పిల్లర్ పక్కన దాక్కుని ఉంటాడు. ఈ లోపులోనే లోపల దీప రావడం, ఆ దీప వచ్చిన తర్వాత జ్యోత్స్న దీపని రెచ్చగొట్టి లోపలికి తీసుకెళ్లడం, అక్కడ కాసేపటికి బుల్లెట్ అంటే రివాల్వర్ పేలిన సౌండ్ రావడం జరిగిపోతుంది. ఎగ్జాక్ట్ గా దీప రివాల్వర్ తో దశరథ్ ని కాల్చింది అన్న సమయంలోనే బయట రివాల్వర్ పేలుతుంది. అది పేల్చింది కూడా గౌతమ్. దాంట్లోంచి బుల్లెట్ డైరెక్ట్ గా దశరథ్ కి తగిలిన తర్వాత అక్కడి నుంచి గౌతమ్ బయటికి వెళ్లిపోతాడు. ఇక ఆ ఇంటి వాళ్లతో మాట్లాడి ఆ రికార్డింగ్ మొత్తం కూడా ఫోన్లోకి తీసుకుంటాడు కార్తీక్. అలా తీసుకున్న తర్వాత ఇక ఇంటికి వస్తాడు. జ్యోత్స్న దగ్గరకు వచ్చి, ఆడదంటే చాలా అణకువగా ఉంటుంది, అమ్మతనాన్ని కలిగి ఉంటుంది, కనీసం కొంతలో కొంతైనా ప్రేమని కలిగి ఉంటుంది. కానీ నువ్వు ఆడద్దు అనే మాటకి కళంకంలా ఉన్నావు, నీతో పాటు మీ నాయనమ్మ కూడా అంటాడు కార్తీక్. ఏం మాట్లాడుతున్నావు? నేనేం చేశానని చెప్పి ఇప్పుడు ఈ మాటలన్నీ మాట్లాడుతున్నావు? నువ్వు నీకు కావాల్సిన వాళ్ళని పెళ్లి చేసుకున్నావు, అంతవరకు వదిలే, ఇంకా మిగిలిన విషయాలు ఎందుకు? అయినా నా ఆడతనం గురించి, నేను తల్లిగా లేదా ఆడదానిగా ఉండలేను అనడం గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంటుంది జ్యోత్స్న. ఎందుకా? కర్కశంగా ఉండేది రాక్షసులు మాత్రమే, నువ్వు కూడా అలాంటి రాక్షస గణానికి చెందిన దానివే అని చెప్పని అంటాడు. అసలు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తోందా నీకు? ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నావు అని చెప్పి జ్యోత్స్న అయితే చాలా కోప్పడుతుంది. ఎందుకా చెప్తాను, నీకు పద్దాక వీడియోలు తీసుకొచ్చి చూపించి బెదిరిస్తే మీతో పనవ్వట్లేదు, కాబట్టి ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పి మరీ కార్తీక్ పోలీసుల దగ్గరికి వెళ్తాడు. అలా వెళ్ళి పోలీసులకి వీడియో మొత్తం చూపించేసరికి that means ఇదంతా జరిగింది గౌతమ్ వల్ల, మరి అనవసరంగా దీప గారిని అరెస్ట్ చేశాం కదా అంటే అక్కడ సీన్లో ఉన్నది దీప కాబట్టి ఎవరైనా దీపనే నమ్ముతారు. సో మీరిప్పుడు చేయాల్సిందేంటో మీకు అర్థమైంది కదా అంటే ఎస్ అంటూ పోలీసులు డైరెక్ట్గా గౌతమ్ దగ్గరికి వెళ్తారు. అలా వెళ్లేసరికి గౌతమ్, ఏంటి నన్ను పెళ్లి చేసుకోబోయే జ్యోత్స్న గురించి మీరు నన్ను అడగడానికి వచ్చారా అని చెప్పని అంటాడు. జ్యోత్స్న గురించి అడగడం ఏంటి? రివాల్వర్ పేల్చింది నువ్వు, బుల్లెట్ దశరథ్ గారి గుండెల్లోకి దూసుకెళ్లింది నీ తుపాకీలోంచి, అటువంటప్పుడు జ్యోత్స్న గురించి ఎందుకు వస్తాం అంటారు పోలీసులు. ఎందుకంటే నాకు అదంతా పురమాయించి నేను ఆ పని చేసేలా చేసింది జ్యోత్స్న కాబట్టి. జ్యోత్స్నే నాతో చెప్పి తన ఇంటి గేట్ ఓపెన్ చేసి పెట్టి నన్ను ఎక్కడ నిలబడాలో చెప్పి కరెక్ట్గా ఆ స్పాట్లోనే దశరథ్ గారు నుంచునేలా చేసి దీపను రెచ్చగొట్టి ఇంట్లోకి పిలిపించి రివాల్వర్ తన చేతిలోకి వెళ్లేలా చేసి అబో చాలా కథ నడిపింది. ఇదంతా చేసింది జ్యోత్స్న, నేను కాదు. కేవలం నేను పాత్రధారిని మాత్రమే, సూత్రధారి, కథ అంతా కూడా ఆవిడే అని చెప్పి చెప్తాడు. దాంతో తనని అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి, మేము జ్యోత్స్నను తీసుకొస్తాం అని కానిస్టేబుల్స్తో గౌతమ్ని పంపించి ఎస్ఐ ఇక దశరథ్ ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత దశరథ్ అయితే వచ్చిన వాళ్ళని చూసి ఏం సార్ ఇలా వచ్చారు అంటే, ఇక అప్పుడు ఎస్ఐ అయితే ఏం చేస్తాం సార్, ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు. కానిస్టేబుల్స్ అనగానే లేడీ కానిస్టేబుల్స్ వస్తారు. ఇదేంటి ఆడ పోలీసులను కూడా తీసుకుని వచ్చారు అని చెప్పనంటే, అరెస్ట్ చేయాల్సింది ఆడవాళ్ళని కదా అంటూ ఉంటే, నా వజ్రాల సెట్ గురించి తెలిసిందా ఏంటండి, నా వజ్రాల సెట్ పోలేదు, అది రీడిజైనింగ్కి ఇచ్చాను అని చెప్పని అంటూ పారిజాతం వచ్చేసరికి, వజ్రాల సెట్ ఏంటి, మేము దాని గురించి రాలేదు, మేము వచ్చింది దశరథ్ గారిని హత్య చేయాలనుకున్న వాళ్ళని అరెస్ట్ చేయటానికి అనగానే, ఆవిడ గారు ఇక్కడే ఉంది కదా, నిర్దోషి అని చెప్పి ఆల్రెడీ కోర్టు నిర్ధారించేసరికి ఆవిడ బయటే తిరుగుతోంది, ఇంకేముంది అరెస్ట్ చేయటానికి అంటూ సుమిత్ర అంటుంది. మేడం మీరు పొరబడ్డట్టే మేము పొరబడ్డాం, మేం పొరబడ్డాం కాబట్టి మీరు కన్ఫర్మ్ చేసుకున్నారు, కానీ దశరథ్ గారిని చంపాలనుకున్నది దీపగారు కాదు అని చెప్పని అంటాడు ఎస్ఐ. దీప కాదా, మరి ఇంకెవరున్నారు ఈ ఇంట్లో ఆయన్ని చంపేంత అవసరం ఉన్నవాళ్ళు అని చెప్పని అంటే, ఆవిడికి మాత్రం ఏమవసరం ఉంది మేడం, నాకు తెలియక అడుగుతున్నాను అంటే, ఇక ఆ విషయాల గురించి వదిలేండి ఎస్ఐ గారు, ఇప్పుడు మా ఆయన్ని చంపాలనుకున్న వాళ్ళు ఎవరో దయచేసి చెప్తారా అనగానే, మీ అమ్మాయి జ్యోత్స్న ఎక్కడుంది అని చెప్పని ఎస్ఐ అడుగుతాడు. జ్యోత్స్న ఎక్కడుంది అత్తయ్య గారు అంటే, దాని రూమ్లో ఉంది సుమిత్ర, పడుకుంది, తలనొప్పిగా ఉందని అని చెప్పని అనగానే, పిలవండి ఒకసారి అంటాడు ఎస్ఐ. జ్యోత్స్న జ్యోత్స్న అంటూ పారిజాతం పిలిచేసరికి వస్తున్నా గ్రాని అంటూ నిదానంగా లేచి వస్తుంది ఇక జ్యోత్స్న అయితే. అలా వస్తున్న జ్యోత్స్నకి కింద పోలీసులు, పక్కనే లేడీ కానిస్టేబుల్స్ ఇదంతా చూసి షాక్ అయినట్టుగా అవుతుంది. ఏంటిది, ఏం జరిగింటుంది, లేడీ పోలీసులతో పాటు ఎస్ఐ వచ్చాడేంటి, నాకేమీ ఇంటిమేషన్ కూడా లేదే, గౌతమ్ గడు ఏమైనా కక్కేశాడా అని ఆలోచిస్తూనే కిందికి దిగుతుంది.
జ్యోత్స్న గారు, మేము మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని అంటే సుమిత్ర అడ్డుకుని ఏం మాట్లాడుతున్నారు, మా అమ్మాయిని అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పని అంటే ఏం చేస్తాం మేడం, కన్న బిడ్డలే కన్న తల్లిదండ్రుల్ని చంపే రోజులు వచ్చేసాయి అని చెప్పని అంటే ఇదేంటి మీరు మాట్లాడుతుంది నాకేమీ అర్థం కావట్లేదు అని సుమిత్ర అనగానే దశరథ్ గారి మీద అటాక్ జరిగింది కదా మేడం, ఆ రివాల్వర్లో ఆ బుల్లెట్ ఏ రివాల్వర్ నుంచి వచ్చింది అనే పెద్ద ప్రశ్నే చాలా వరకు అందరినీ కూడా పజిల్గా నిలబెట్టేసింది. ఆ పజిల్ ఈ రోజుతో సాల్వ్ అయిపోయింది. ఆ రివాల్వర్, ఆ బుల్లెట్ వచ్చింది గౌతమ్ రివాల్వర్లో నుంచి. గౌతమ్ ఇక్కడికి వచ్చింది జ్యోత్స్న చెప్పడం వల్ల. జ్యోత్స్నే మొత్తం ఎక్కడా ఏంటి ఎలా అనేది మ్యాప్ గీసి గౌతమ్కిచ్చి గౌతమ్ని తీసుకొచ్చి బయట కిటికీ పక్కన ఉన్నటువంటి స్తంభం దగ్గర నించోపెట్టి అక్కడి నుంచి రివాల్వర్ షూట్ చేసేలా చేసింది. ఆ అందులోంచి వచ్చిన బుల్లెట్ దశరథ్ గారికి ఎగ్జాక్ట్గా హార్ట్లోకి వెళ్లాల్సింది, కానీ అది త్రుట్టిలో తప్పింది. అది కూడా కేవలం దీపగారి వల్లే. దీపగారు అడ్డుగా గన్ పట్టుకుని నుంచోవటం వల్లే అతను దాన్ని రివాల్వర్ని షూట్ చేసినప్పుడు కొంచెం పక్కకు జరగాల్సి వచ్చింది. దానివల్లే దశరథ్ గారు బతికారు. ఒకవేళ అక్కడ దీపగారు లేనట్టయితే కనుక కన్ఫర్మ్గా దశరథ్ గారు స్పాట్లోనే చనిపోయి ఉండేవాళ్ళు అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది సుమిత్ర. అంటే అంటే మీరు చెప్పిన దాని ప్రకారం ఆయన మీదకి బుల్లెట్ దూసుకురావడానికి కారణం జ్యోత్స్న. జ్యోత్స్న గౌతమ్ని తీసుకొచ్చి అక్కడ పెట్టిందా? గౌతమ్ ఎందుకు కాల్చాడు అని చెప్పని అంటే ఆ విషయాలే తేలాల్సింది మేడం, ఆల్రెడీ గౌతమ్ని అరెస్ట్ చేశాం అంటూ మిస్ జ్యోత్స్న పదండి అంటే, మామ్ నువ్వు నమ్ముతున్నావా? నేనెందుకు చేస్తాను, ఇదంతా దీప ఆడుతున్న కుట్ర, దీప గౌతమ్ గారు కలిసి చేస్తున్నారేమో. ఆ రోజున గౌతమ్ తప్పు చేశాడు అంది, మొన్నేమో తప్పు చేయలేదు అంది, అంటే వాళ్ళిద్దరూ కలిసిపోయారు మామ్. ఇప్పుడు ఈ విషయంలో కూడా ఇదంతా కావాలని చెప్పి వీళ్ళిద్దరూ కలిసి చేస్తున్నారు అంటూ జ్యోత్స్న అనేసరికి, మేడం ప్లీజ్ అన్ని సాక్ష్యాధారాలతోనే చేస్తున్నాం అనగానే మా ఇంట్లో సీసీ ఫుటేజ్లో కూడా రికార్డు కాలేదు కదా ఎస్ఐ గారు అంటుంది సుమిత్ర. ఎందుకుంటుంది మేడం, ఎప్పటికప్పుడు మీ జ్యోత్స్న గారు డిలీట్ చేసేస్తూనే ఉన్నారు. మేమొచ్చి కొన్ని కొన్ని విషయాలు నిర్ధారించుకుందాం అనుకున్నప్పుడు కూడా ఇలాగే జరిగింది. 3 రోజుల పాటు వర్క్ చేయలేదు అని చెప్పి చెప్పారు కదా, అది కూడా అబద్ధమే. దాసు గారి కేసు కూడా తీస్తున్నాం, అందులో కనుక మీ అమ్మాయి తప్పక తప్పు చేస్తుంది అని రుజువైతే కనుక కన్ఫామ్గా ఇక జైలు శిక్ష తప్పదు అని చెప్పని అంటూ జ్యోత్స్నను తీసుకెళ్లిపోతారు. ఆగండి ఒక్క నిమిషం, నాకు ముందు సాక్ష్యం చూపించి తీసుకెళ్ళండి అని చెప్పి దీప అడ్డుకుంటుంది. ఏంటి మేడం మిమ్మల్ని కేసు నుంచి తప్పించి ఆవిడ్ని కేసులో ఇరికిస్తుంటే కూడా అనగానే అదే అంటున్నాను, ఇరికిస్తున్నారు, ఆ తప్పు నా చెల్లి చేసుండదు అని అనగానే, చెల్లా తను మీకు చెల్లా అంటాడు ఎస్ఐ. అవును తను నాకు చెల్లె, అవన్నీ మీకు అనవసరమైన విషయాలు, ముందు సాక్ష్యం చూపించండి అని దీప అంటుంది. ఇక అప్పుడు సుమిత్ర, అడుగుతోందిగా, సాక్ష్యం చూపించండి అనగానే, అబ్బా కార్తీక్ గారు నేను మీరిచ్చిన సాక్ష్యాన్ని వీళ్ల ముందు పెడుతున్నాను అని అంటే, పెట్టండి పెట్టండి ఎస్ఐ గారు, పెట్టాలి, నిజాలు తెలియాలి, ఎవరు తప్పు చేశారో ఎవరు తప్పు చేయలేదో అందరికీ తెలియాలి అని చెప్పని అంటూ కార్తీక్ వస్తాడు. ఇక అప్పుడు కార్తీక్ కలెక్ట్ చేసినటువంటి సీసీ ఫుటేజ్ని చూపించేసరికి శివనారాయణ సుమిత్ర ఇద్దరు షాక్ అవుతారు. దశరథ్ అయితే నేను ముందు నుంచి అంటూనే ఉన్నాను కదా దీప తప్పు చెయ్యదు అని అనగానే, ఇక దీప ఎందుకు జ్యోత్స్న ఇలా చేశావు, దేనికోసం నువ్వు ఇదంతా చేస్తున్నావు, అసలు ఏం ఆశించి నువ్వు ఇదంతా చేస్తున్నావు అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న మాట్లాడకు అంటూ అక్కడి నుంచి పదండి అని పోలీసులతో వెళ్ళిపోతుంది. సుమిత్ర ఇంకా శివనారాయణ ఇద్దరూ కూడా దీప వంక చూస్తూ, నువ్వే తప్పు చేయలేదని నీ భర్త నిరూపించాడు, మొత్తానికి తప్పు నా ఇంట్లోనే ఉంది, సరి చేసుకునే ప్రయత్నం చేస్తాను, వీలైతే నన్ను క్షమించు దీప అంటూ సుమిత్ర వెళ్ళిపోతుంది. శివనారాయణ కూడా అలాగే చెప్పి వెళ్ళిపోతాడు. దశరథ్ దీప దగ్గరకు వచ్చి, thanks అమ్మా, నీలో ఉన్న మంచితనాన్ని మరొక్కసారి నిరూపించుకున్నావు, నా చెల్లి అని దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేశావంటాడు దశరథ్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో.